పవన్ కళ్యాణ్ గారు పదకొండు సంవత్సరాలు పది సంవత్సరాలు కూడా ఏ పదవి లేకుండా కష్టపడి పనిచేసి జన సైనికులు వీరమహిళలు కూడా బల ధైర్యం ఇస్తూ ఎక్కడైనా ఏమైనా జరిగినా అతను సొంత డబ్బులు ఇస్తూ పార్టీని నడిపించిన నాయకుడు, ఏకైక నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు పిఠాపురంలో గెలిచిన తర్వాత ఈ పిఠాపురం, కాకినాడ ఈ చిత్రాల్లోనే ఈ సభ పెట్టుకో పెట్టడం మా నియోజకవర్గం చీపురుపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జిగా శ్రీనివాసరావు నేను మాట్లాడుతున్నాను. పెట్టడం చాలా సంతోషంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు గర్వపడే విధంగా ఈరోజు ఇక్కడ ఏర్పాట్లు చేయడం, అలాగే ఒక కమిటీ వేశారు. ప్రతిదానికి ఫుడ్ కమిటీ, వాటర్ కానీ, అలాగే ప్రయాణికులు రావడానికి వెహికల్ అందరికి కూడా కమిటీలు వేసి ఎవరికి ఇబ్బంది లేకుండా సమన్వయంగా వచ్చి అందరూ ఉండి భోజనాలు కూడా ఏర్పాట్లు చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా తీసుకొచ్చి తీసుకెళ్లే బాధ్యత ఈరోజు జనసేన పార్టీ తీసుకుంటుంది. ఎందుకంటే బాధ్యత పవన్ కళ్యాణ్ గారు ఏమీ లేనప్పుడే బాధ్యత తీసుకున్నప్పుడు ఈరోజు ప్రజలు గెలిపించి ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న హోదా చూపెట్టకుండా సామాన్య మానవుడిగా ఈరోజు పనిచేస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఏదైతే మాట ఇచ్చారో ఆరు నెలల్లో అతను చేసిన పని రోడ్లు కానీ పంచాయతీ శాఖలో నాలుగు వేల కిలోమీటర్లు రోడ్లు వేశారు. అంటే చూడండి, ఆరు నెలల్లో ఆరు ఐదు గత ఐదు సంవత్సరాలు రెండు వేల కిలోమీటర్లు వెళ్ళిపోయారు. అలాంటిది ఈరోజు అతని పనితనం చూసి భారతదేశ నాయకత్వం అంతా కూడా ఆశ్చర్యపోతుంది. అంటే ఇతను అప్పుడు ఆని మాటలకి ఇప్పుడు ఆని మాటలకి ఏంటి పొత్తులేదు అసలు. అప్పుడు ఏమొచ్చి ఆవేశంతో మాట్లాడారు, ఇతను ఏం రాజకీయం పాలిస్తాడు, ఎవరు ఎలా పని చేస్తాడు, ఈ గెలిచిన తర్వాత సినిమా షూటింగ్కి వెళ్ళిపోతారు ఏమైనా ఆలోచనలో ప్రజలందరూ పడితే అతను అసలు డిఫరెంట్గా గెలిచిన తర్వాత ఫస్ట్ మీటింగ్ ఆఫీసులో పెట్టిన మీటింగ్ అసెంబ్లీలో మాట్లాడిన మాటలు ఎవరు కూడా వ్యక్తిగతంగా ఎవరి మీదకి వెళ్ళకండి, మనకు గెలిపించిన ప్రజలకి మనం పని చేయాలి, వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులకి కానీ ఎవరి మీద మనం జలం చూపెట్టద్దు. దాన్ని నాయకుడు భారతదేశంలో మొట్టమొదటి అసెంబ్లీలో మాట్లాడిన నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అందుకే అతనికి అంత మంచి పేరు. ఈరోజు ప్రతి ఒక్కరు ఈ పార్టీ ఆ పార్టీ లేదు, ఈ కూటమి ప్రభుత్వం అయినా ఈ వైసీపీ కార్యకర్తలు కూడా పవన్ కళ్యాణ్ మెచ్చుకుంటున్నారు. ఎందుకంటే అలాంటి వ్యక్తి దొరకడం చాలా కష్టం. మీరు చూసేమంటారు. ఎందుకంటే ఎవరైనా గెలిచిన తర్వాత ఎర్రవీగిపోయి మాకు ఎవరు అడ్డులేరు, మేము ఏది చేసినా ఆపలేరు అనే తత్వం ఉన్న వ్యక్తులు ఉండేటప్పుడు పవన్ కళ్యాణ్ ఎంత నీచంగా మాట్లాడినా వాళ్ళకి ఈ రోజుగా సపోర్ట్ చేస్తూ, అలాగే పోసాని మురళీకృష్ణ, కొడాలని పేర్నాని వీళ్ళందరూ కూడా దుర్భాషలు, కొడ బోరుగడ్డ అనిలు, ఇలా మాటలు మాటలు వింటేనే మనకి భయంకరంగా ఉంటాయి. సమాజానికి ఏం నేర్పుతున్నారంటే సజ్జల రామకృష్ణ ఓ షిఫ్ట్ రాసి వీళ్ళందరూ బూతులు నేర్పిన పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఈరోజు మంచి పరిపాలన, ఎందుకంటే రాముడు పాలించిన రామరాజ్యం నడుస్తుంది ఇప్పుడు. ఎందుకంటే మోడీ గారు మంచి అండతో ఉండి కూటమి ప్రభుత్వంకి ఈరోజు సంక్షేమ పథకాలు కానీ, ఏవైనా ప్రజలకు అందవలసిన ఇల్లులు కానీ ఏవి కూడా సెంటర్లో నుంచి రాజధాని కానీ, పోలవరం కానీ, అలాగే రైల్వే జోన్ కానీ, అలాగే ఇసుక ఫ్రీగా ఇస్తున్నారు, అలాగే గ్యాస్, ఇంకా పథకాలు ఏవైతే ఉన్నాయో అన్ని పథకాలు కూడా ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటూ దానికి సపోర్ట్గా మోడీ గారు ఈరోజు ఉండడం అంటే అది పవన్ కళ్యాణ్ గారు పార్టీలు మూడు కలిపి ఒకటి చేయడం ఒక వ్యక్తి అయితే ఈరోజు పరిపాలన కూడా అదే విధంగా చేసి ఎవరు వ్యక్తిగతంగా చూడకుండా, పార్టీలు చూడకుండా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి పనిచేస్తున్నారు. ఈ రోజు పదకొండు సంవత్సరాలు కష్టపడిన కష్టానికి ఫలితంగా వచ్చింది. ఈ రోజు మాట్లాడతారు, రేపు దిశ దిశ చెప్తారు మాకు కూడా జన సైనికులకి. ఇంకా ఏం చేయలేదు, ఫర్దర్గా ఫర్దర్గా ఎలక్షన్కి మనం ఎలా కష్టపడాలి, ఎలా పని చేయాలి, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మేము అందరం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. వైసీపీ నాయకులకి పిఠాపురం చిత్రాల్లో వాళ్ళకి చిత్తడి చిత్తడి అయిపోద్ది రేపు. అతను చెప్తాడు అదే, వైసీపీ నాయకులు మాట్లాడడానికి కూడా అవకాశం ఉండదు, అవకాశం లేకుండా మాట్లాడతారు. మనం కూడా ఏ పడితే మాట్లాడచ్చు, కానీ మా మా పార్టీ చెప్పలేదు బూతులు మాట్లాడమని కానీ, ఎవరో తిట్టమని కానీ. తిట్టినా బూతులు మాట్లాడినా రాదు, పని చెయ్యాలి ప్రతి ఒక్కరు కూడా. మనకి ఇచ్చింది గెలిపించింది దేనికి, ప్రతి ఒక్కరు న్యాయం చేయాలి, అన్యాయం చేయడం న్యాయం చేయాలి, మనం పని చేసి చూపెట్టాలి తప్ప అవకాశం వచ్చిందే కాదని ఎవరిని పడి తిట్టి వాళ్ళని తిట్టి వీళ్ళు తిట్టి జైలు పెడదామంటే అది కరెక్ట్ కాదనేసి పవన్ కళ్యాణ్ ఉద్దేశం. ఈ రోజు ప పదకొండు తర్వాత పన్నెండు ఆవిర్భావ సభకి ప్రజలందరూ వచ్చి విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పైసీ మీడియాకి మా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
Thank you sir, thank you.
మరి janasena avirbhava sabha అనేది ఏంటంటే ఒక పండగ, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా చెప్తుంది అదే పండగ వాతావరణంగా వాతావరణంలో జరుపుకుంటున్న సభ అని చెప్తున్నారు. అందరూ చెప్పడం కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా ప్రతి గ్రామంలో కూడా ఒక పండగ వాతావరణం లాగే అసలు ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది అని ఒక కాకినాడలో chitrada గ్రామం పిఠాపురం అంటే ఆల్రెడీ పిఠాపురం ఐదు ఎమ్మెల్యే గారు అయిపోయిన తర్వాత బాగా ఎలివేట్ అయింది. మరి ఈ సభ పెట్టిన తర్వాత కాకినాడ కూడా, కాకినాడ జిల్లా కూడా బాగా స్టేట్ వైజ్ మొత్తం కూడా ఎలివేట్ అయింది. ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అంటే మామూలుగా ఏదో ముఖ్య ఉప ముఖ్యమంత్రి కదా అనుకునేవారు. ఇప్పుడు అలా చూడట్లేదు. ప్రజలు ఏంటంటే ప్రజా నాయకత్వాన్ని, కొత్త నాయకత్వాన్ని కోరుకున్నారు. ఆ విధంగా ఆయన నడుచుకుంటూ ఆయన యొక్క సిద్ధాంతాలని, ఆయన యొక్క పద్ధతులు ప్రతి ఒక్కరు కూడా జనాలు నచ్చాయి. మరి ఈ యొక్క సభ ఏంటంటే పదకొండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత పన్నెండో సంవత్సరంలో అడుగు పెట్టడం, మరి అడుగు పెట్టిన ఈ యొక్క ఈ యొక్క సభని ఆయన ఈ పదవిలో ఈ హోదాలో ఉండి మరి ఈ విధంగా జరిపించేటప్పుడు ప్రజలందరూ కూడా రాష్ట్రం మొత్తం ప్రతి గ్రామం నుంచి కూడా మరి ప్రతి స్వతహాగా వస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఓన్గా వెహికల్ పెట్టుకుని బైక్లు అవ్వచ్చు, కార్లు అవ్వచ్చు, లేదంటే మ్యాజిక్లో బస్సులు కూడా బుక్ చేసుకుని ప్రభుత్వం వారు, అదే మామూలుగా ఉప ముఖ్యమంత్రి వారు పార్టీ పరంగా నాయకులు పంపించినా పంపించకపోయినా అందరూ ప్రజలందరూ కూడా ప్రిపేర్ అయ్యి ఉన్నారండి. ఇక్కడ ఏం జరుగుతుంది, అసలు ఏం చెప్తారు, ఆల్రెడీ ఆయన చెప్పింది ఏ విధంగా చేసుకెళ్తున్నారు కూడా ప్రజలు గమనించారు గమనించారు చూస్తున్నారు. ఆయన అధికారంలో లేనప్పుడు చెప్పిన పనులు కూడా ఒక్కొక్క అంచెలంచెలుగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తుంటే ఆయన మీద ఒక నమ్మకం, భరోసా కలిగింది ప్రజలకు కూడా. అది సరే, ఫ్యూచర్లో భవిష్యత్తులో కూడా ఇటువంటి నాయకుడు ఉండాలి, ఇటువంటి నాయకత్వాన్ని కోరుకుంటే రాష్ట్రంలో ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చెందుతుందని ఒక నమ్మకం ప్రజల్లో ఉంది ఉంది కాబట్టి ప్రతి గ్రామం నుంచి కూడా, ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలం, ప్రతి జిల్లా నుంచి కూడా తరా మామూలుగా అంటే చాలా తండోపతండాలుగా ప్రజలందరూ కూడా కదిలి వస్తున్నారండి. ఈ యొక్క సభ నాకు తెలిసి దగ్గర దగ్గర ఐదు లక్షలు అంటున్నారు, కానీ పది లక్షలు దాటే జనాల సమకూరడం జరుగుతుంది. పైగా ఇందాక నేను చెప్పినట్టు ఏంటంటే ఓన్గా ఎవరి మాత్రం స్వతహాగా వస్తున్నారు తప్ప ఎవరు కూడా ఆ డబ్బులు ఇచ్చో మందు ఇచ్చో లేదంటే బళ్ళు బస్సులు పెట్టి మీరండి మేము చూసుకుంటాం ఇలాంటి ప్రలోభాలు ప్రజలైతే లొంగలేదండి. చాలా ఇష్టపూర్వకంగా అంతకుముందు హీరోగా చూశారు, ఇప్పుడు సినిమాలో హీరోగా చూశారు, ఇప్పుడు రాజకీయంలో హీరోగా చూస్తున్నారు ఆయన. ఎందుకు ఆయన చేస్తున్నటువంటి ఆ పథకాలు అవ్వచ్చు, పనులు అవ్వచ్చు, ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి అవ్వచ్చు, ఇదంతా కూడా ప్రజలు చాలా గమనించి ఇటువంటి నాయకుడిని, నాయకత్వాన్ని మాకు కావాలి అని ప్రజలందరూ కూడా మార్పు తెచ్చుకొని ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, అందులోకి పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి అభిమానాన్ని ఈ విధంగా చూపిస్తారు అనేది మీకు ఖచ్చితంగా నమ్ముతున్నాం. ఈ యొక్క సభ కాకినాడ జిల్లా పిఠాపురం మండలం, పిఠాపురం నియోజకవర్గంలో chitrada గ్రామంలో విజయవంతం వందకు వెయ్యి శాతం సక్సెస్ అవుతుంది పూర్తిగా నమ్ముతున్నాను.
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఈరోజు ఈ సభ పెట్టడానికి జనాలకి ఏదో చేసేస్తాడు, ఏదో వస్తారో అంటే జనాలు ఏటి చెప్తారు, ఏటి ఏటి చెప్తారని ఆవేశం మీద చూస్తున్నారు. అలాంటిది ఈరోజు ఆయన ఏమే ఏం ఆశ చూసి అంటే ప్రజలకి ఏటి చెప్తారనేది రేపటి రోజుల్లోనే భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు, మంచి అభివృద్ధి పనులు తీసుకెళ్తారని ఆయన ఎంతగానో కృషి చేస్తున్నారు. ఆయన సినిమా రంగాన్ని ఒగ్గిసి ప్రజల కోసం ఆయన ఈరోజు ఏసీ రూములు కూకుంటే జరుగుద్ది, ఆయనకి హ్యాపీగా ఉండొచ్చు. కానీ ప్రజల కోసం కష్టాల్లో ఎండల్లో తిరుగుతున్నారంటే ప్రజలు ఇంకా ఆలోచించవలసిన విషయం ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన ఒక దేవుడు. ఆయన ఆయన జెండా ఏంటంటే రాష్ట్ర జాతీయ జెండా కన్నా ఈరోజు ఆ జెండాకి ఎక్కువ విలువ వచ్చింది ఆయన పార్టీ పెట్టడం. అలాంటిది ఈ ప్రజలలో కలిసి ఆయన మరోసారి విజయవంతం చేసి సీఎం చేస్తారని మేము కోరుకుంటున్నాం. తర్వాత ఈ వైసీపీలో ఎన్ని అవాక్చావాకులు చేసినా సరే ఆయన ఇప్పుడు కూల్చలేరు. ఆయనకు ధర్మం ఉంటుంది, సనాతన ధర్మం, అది ఇప్పుడు ఆయన వెంట ఉంటుంది, ప్రజలు ఆయన వెంట ఉంటారు, అది ఇప్పుడు కాపాడుకుంటూ ఉంటుంది. సీఎం మరోసారి అవుతారని మేము కోరుకుంటున్నాం మా జనసేన పార్టీ నుంచి.